రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. I I Congress, Modi को हटाओ, मोदी को हटाओ।
राहुल गांधी जैसा हो, राहुल गांधी जैसा हो।
वोट चोर, गद्दी चोर, वोट चोर, गद्दी चोर, वोट चोर। ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం. B J P, B J P, B J P. Election Commission, Election Commission, Election Commission, Election Commission. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. దొంగ ఓట్లతో గెలిచిన మోడీ వెంటనే, దొంగ ఓటుతో గెలిచిన మోడీ వెంటనే, దొంగ ఓటుతో గెలిచిన మోడీ వెంటనే, కాంగ్రెస్ వెంటనే. బీజేపీ, బీజేపీ, బీజేపీ. దొంగ దొంగ ఓటుతో గెలిచిన మోడీ వెంటనే. కాంగ్రెస్ పార్టీ. మోడీ, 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 మోడీ राज करेगा, मोदी तू क्या राज करेगा, मोदी तू क्या। वोट चोर, वोट चोर, B J P, B J P, B J P, B J P. Congress party, Congress party. Modi. దొంగ ఓట్లు గెలిచిన మోడీ వెంటనే, దొంగ ఓట్లు గెలిచిన మోడీ వెంటనే, దొంగ ఓట్లు గెలిచిన మోడీ వెంటనే, దొంగ ఓట్లు గెలిచిన మోడీ వెంటనే. B J P, B J P, B J P. Congress party, Congress party.
కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషించేది ఎన్నికల కమిషన్ అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. అటువంటి ఎన్నికల కమిషన్ ఏదైతుందో పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్ గా ప్రజలకు ఒక విశ్వాసాన్ని నింపే విధంగా పనిచేయవలసిన ఒక బాధ్యత ఎన్నికల కమిషన్ పై ఉంటుంది. అటువంటి ఎన్నికల కమిషన్ విశ్వాసాన్ని కోల్పోయినట్టయితే వాళ్ళ ప్రజలు, ఓటర్లు ఏదైతుందో తమ ఓటు హక్కు వినియోగించుకోవటంలో ఏదైతుందో మరి విశ్వాసాన్ని ప్రజాస్వామ్యయుతంగా ఏదైతుందో ముందుకు రాలేకపోతున్నారని చెప్పి చెప్పక తప్పదండి. ఎన్నికలు ఏదైతుందో ఏ విధంగా ఎన్నికల కమిషన్ ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పని మనం భావిస్తున్నామో, ఎన్నికల కమిషన్ నిర్వహించే బాధ్యతల్లో మొదటిది ఓటర్ లిస్ట్ తయారీ, ఓటర్ లిస్ట్ ఏదైతుందో సిద్ధం చేయడం అని చెప్పండి. రెండవది ఎన్నికల నిర్వహణ, పోలింగ్ అని చెప్పంటారు. ఓటర్ లిస్ట్ తయారీకి సంబంధించి ఏ పరిస్థితుల్లో కూడా దొంగ ఓటు అందులో చేర్చబడకుండా, అంటే ఒక ఓటర్ ఏదైతుందో మొత్తం దేశంలో ఒకే స్థానంలో ఓటు హక్కు నమోదు చేసుకునే విధంగా ఏదైతుందో భారత రాజ్యాంగం మన ఒక నిర్దేశాన్ని ఇచ్చింది. మరి ఆ నిర్దేశాన్ని అమలు చేయబడాలంటే ఆ బాధ్యత ఇవాళ ఎన్నికల కమిషన్ పై ఉంటుందని చెప్పండి. ఇవాళ అటువంటి ఎన్నికల కమిషన్ ఏదైతుందో ఒక ఓటర్ ఒకే స్థానంలో ఉండవలసింది, పలు పలు స్థానాల్లో ఓటర్ నమోదు అయి ఉండడంతో ఏదైతుందో ఇలా పలు పలు స్థానాలలో ఓటర్ తన హక్కును వినియోగించుకొని ఏదైతుందో ఓ ఎన్నికల ఫలితాన్ని ప్రభావితం చేసేటువంటి అవకాశం కనపడుతుంది. నేను ఉదాహరణ చెప్పంటే నేను JAGTIAL పట్టణం ఉందే, JAGTIAL పట్టణానికి అయితే పరిసరంలో ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కూడా వాళ్ళ విద్యా పిల్లల గురించి ఇతరత్ర ఏదైతుందో పట్టణంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. ఇక్కడ ఎప్పుడైతే స్థిర నివాసం ఏర్పరచుకొని మన ఓటు నమోదు చేసుకుంటారో మన ఒరిజినల్ ఓటు ఎక్కడ గ్రామంలో నమోదు చేయబడి ఉంటుందో దాన్ని తొలగింపచ్చారు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, గ్రామీణ ప్రాంతంలో నమోదు చేయబడినటువంటి ఒక ఓటును నమోదు చే తొలగించబడకుండా పట్టణంలో అదనంగా ఇక్కడ నూతనంగా ఓటు నమోదు చేయడంతో ఏదైతుందో ఆ ఓటరు స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతుందో అక్కడ గ్రామ పంచాయతీ మండల పరిషత్ ఓటేస్తుండు, మన పట్టణ మున్సిపాలిటీకి వచ్చారు మున్సిపాలిటీ ఓటేస్తుండు. దీంతో ఏమైతుందో మనం దయచేసి ఇవాళ ఈ ఒక ఓటు ఏదైతుందో గ్రామీణ ప్రాంతంలో ఓటు నమోదు చేయబడి ఉండి అక్కడ ఓటు వేయబడ్డ తదుపరి మళ్ళీ పట్టణ ప్రాంతంలో MUNICIPAL ఎన్నికలకు మరి విభిన్న దశల్లో ఏదైతుందో ఎన్నికలు జరుగుతుంది కాబట్టి ఇక్కడ మళ్ళీ ఓటు చేయడంతో ఏదైతుందో ఇక్కడ MUNICIPAL ఎన్నికలు ప్రభావితం చేస్తుంది. కావాలంటున్నాం, లివింగ్ సర్టిఫికేట్ కావాలంటే ఆధార్ కార్డు కావాలంటున్నాం, ఏ విధమైన గుర్తింపు కావాలన్నా మనం ఏం అడుగుతున్నాం? ఆధార్ కార్డు అడుగుతున్నాం. మరి అటు ఆధార్ కార్డు ఏదైతుందో బీహార్ లో ప్రత్యేకించి ఓటర్ ఐడెంటిఫికేషన్ గుర్తింపజేయబడేట్టుగా పదకొండు రకాలలో ఆధార్ కార్డు చేర్చబడలేదు. ఆ ఆధార్ కార్డు ఏదైతుందో బీహార్ రాష్ట్రమే కాదు, దేశమంతా ఓటర్ లిస్టుకు లింక్ చేయాలి. ఎక్కడైతే ఆధార్ కలిగి ఉంటామో ఆధార్ కార్డు కలిగి ఉన్నట్టు ప్రతి పౌరుడికి ఓటర్ లిస్టులో ఏదైతుందో అవకాశం కల్పించాలి, అది కొనసాగింపజేయబడాలి. అదేవిధంగా ఆధార్ కార్డుతో ఒక ఓటు మిన్నగా ఎన్ని ఓట్లు ఎక్కడ కలిగి ఉన్నా ఆధార్ కార్డుతో వెరిఫికేషన్తో ఏదైతుందో అది మనకు ఎగ్జిక్యూట్ అయ్యే విధంగా మనకు లభించే అవకాశం ఉంది. ఆ లభించడంతో ఓటర్ మనం ఆప్షన్ ఇవ్వగలుగుతాం. నువ్వు ఏదో ఒక ఓటు చూజ్ చేసుకో, నువ్వు ఎక్కడ కొనసాగదలుచుకున్నావు ఆ ఒకటి నుంచే మిగిలిన తొలగించగలుగుతావు చెప్పండి. అప్పుడు మాత్రమే ఎన్నికలు పారదర్శకంగా చేపట్టబడే అవకాశం ఉంటుంది. వాస్తవానికి ఎన్నికల ఫలితం ఏదైతుందో మరి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో వారు ఆనాడు రాజ్యాంగాన్ని పొందుపరిచినప్పుడు మరి ఈ విధమైనటువంటి ఒక ప్రక్రియలు ఉంటామని చెప్పి ఊహించుకుంటామని చెప్పండి. మరి ఏదైతుందో భారతదేశం ఆధునిక యుగంలో అడుగెట్టింది కాబట్టి ఈ ఆధునిక యుగంలో ఏదైతుందో ఇలా పారదర్శకంగా ఎన్నికలు నిరూపజేయబడే విధంగా ఒరియల్ ఓటే మొత్తం దేశంలో ఒకటి మాత్రమే కలిగి ఉండే విధంగా, ఒకరి మించి ఏదైతే ఎక్కడ ఎన్ని ఓట్లున్నా అవన్నీ తొలగింపజేయబడే విధంగా ఒకటి. రెండవది ఏదైతుందో ప్రతి భారత పౌరుడు ఓటు కలిగి ఉండే విధంగా, ఆ ఓటు కలిగి ఉండడానికి ఆధార్ కార్డు ఏదైతుందో తప్పకుండా దాన్ని లింక్ చేయాలి. అప్పుడు మాత్రం ఏదైతుందో భారత సమాజం న్యాయం దొరుకుతుంది అంటున్నా. ఇది మరి భారత పార్లమెంట్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వారు ఎంతో శ్రమ కోర్చి ఈ దేశ భవిష్యత్తు నిర్మాణానికి కొరకు ఏదైతుందో మనం అందరం కూడా ప్రజాస్వామ్యంలో ఎన్నికలపై ఆధారపడతాం. అది ఏ ఎన్నికే కానీ, వీళ్ళ పార్లమెంట్ ఎన్నికే కానీ, శాసనసభ ఎన్నికే కానీ, స్థానిక సంస్థల ఎన్నికలే కానీ, ఏ ఎన్నికైనా మనం ఆధారపడేది ఇవాళ బ్యాలెట్. ఇవాళ ఏదైతుందో ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత మనం విశ్వాసాన్ని కోల్పోతాం. ఓటర్కి ఏదైతుందో విశ్వాసం ప్రధానమని చెప్పంటున్నాడు. ఆ విశ్వాసం కలిగింపజేయడానికి ఏదైతుందో ఇవాళ ఈ బ్యాలెట్ ను తిరిగి ఇవాళ అమెరికా లాంటి దేశంలో ఏదైతుందో బ్యాలెట్ వినియోగిస్తుందని చెప్పి, అమెరికా లాంటి దేశంలో బ్యాలెట్ వినియోగిస్తుందని చెప్పి అంటున్నారు. మన దగ్గర ఏదైతుందో ఈ ఎలక్ట్రానిక్ యంత్రాంగాన్ని మీరు పక్కన పెట్టారు.
ఈ బటన్ సిస్టమ్ ఓట్లు పక్కన పెట్టండి. ఓట్ల విశ్వాసం కలిపజేయబడే విధంగా బ్యాలెట్ను పునః ప్రారంభింప చేయాలని చెప్పండి. అవి చేయగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో మన ఓటు విశ్వాసం కలిగించగలుగుతాం. మరి అఖిల భారత స్థాయిలో మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చిన పిలుపు మేరకు JAGTIAL జిల్లా కేంద్రంగా ముఖ్యంగా పట్టణ కాంగ్రెస్ తో పాటుగా యువజన కాంగ్రెస్ ప్రధానంగా చెప్పండి. మా యువజన కాంగ్రెస్ సోదరుల వల్ల చొరవ తీసుకొని ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున సఫలం కావడానికి నేను వారి హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని చెప్పండి. వాస్తవంగా వక్తలు మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారికి ఉన్నటువంటి ఒక అవగాహనతో చెప్పేటువంటి అంశాలు కూడా చాలా మిగిలి ఉన్నాయి. కానీ ఏదైతుందో ఇలా పాత్రికేయుల యొక్క సమయం అది కూడా మనం ప్రధానం అని చెప్పండి. మనం మాట్లాడేటువంటి ఒక మన అభిప్రాయాలు ఏదైతుందో సమాజాన్ని తెలియజేసేటువంటి ఒక బాధ్యత మా పాత్రికేయ సోదరులు. కాబట్టి ఏదైతుందో వారి యొక్క సమయభావ అన్ని కూడా ఒక దృష్టిలో ఉంచుకొని అందరికీ అవకాశం కల్పింప చేయలేకపోతున్నందుకు క్షమించాలని చెప్పని కోరుతూ, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు JAGTIAL జిల్లా కేంద్రంగా ఈ క్యాండిల్ కొవ్వొత్తుల ర్యాలీని సఫలీకృతం చేసినందుకు JAGTIAL జిల్లా పిలుపు ఇవాళ ఓ ఆధార్ కార్డే ఓటర్ లింక్, అంతే కదా బాబు, ఆధార్ కార్డే ఓటర్ లిస్ట్ లింక్. ఇవాళ ఓటర్ ఎన్నిక ఏదైతుందో ఎలక్ట్రానిక్ మిషన్ తొలగించండి, బ్యాలెట్ పునఃప్రవేశింపచేయండి. ఎలక్ట్రానిక్ మిషన్ తొలగింపజేయండి, బ్యాలెట్ పునఃప్రవేశింపజేయండి. ఎక్కడ ఏ రాష్ట్రమే కానీ బీహార్తో సహా ఓటర్ లిస్ట్ సమీక్ష లోపల ఏదైతుందో ఆధార్ కార్డు కూడా గుర్తింపు లభింపజేయబడే విధంగా ఇప్పుడు ఏ పదకొండు రకాల గుర్తింపు ఇవ్వడం జరిగిందో ఆధార్ను కూడా చేర్చండి. భారతదేశంలో అన్ని కూడా ప్రధానమైన ఆధార్ కాబట్టి ఆధార్తోనే ముందుకు పోయే విధంగా ఏదైతుందో ఈ ఎన్నికల ప్రక్రియను జోడించి ముందుకు తీసుకోవాలని చెప్పని మరి మేము కోరుతూ, మోడీ గారు ఏదైతుందో మరి మీరు ప్రధాని కావచ్చు కాక ప్రజల విశ్వాసాన్ని పొందాలి. ప్రజల విశ్వాసం పొందలేనప్పుడు ఏదైతుందో పదవిలో కొనసాగిన నైతిక మీకు లేదు అని చెప్పండి. ఇప్పుడు ప్రజల విశ్వాసాన్ని పొందగలగాలని చెప్పంటే ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ ఏదైతుందో పారదర్శకంగా నిరూపించాలి. పారదర్శకంగా నిరూపించాలని చెప్పంటే ఇవాళ ఆధార్ కార్డు ఏదైతుందో ఓటర్ లిస్ట్ ఏదైతే లింక్ చేయబడ్డప్పుడు మాత్రమే పారదర్శకత ఏర్పడుతుంది. ఇవాళ ఓట్ అనేది ఏదైతుందో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ద్వారా కాకుండా బ్యాలెట్ ద్వారా దాన్ని పునఃప్రారంభం చేయబడి మాత్రమే ఓటర్ల మనం విశ్వాసం కలిగింపజేయగలుగుతాం. అదనంగా చేర్చబడి అది ఓట్ మన ఎన్నికల ఫలిత ప్రోత్సాహం చేసి బీహార్ ఎన్నికలు ఇంకొక కొత్త ప్రక్రియ ఇది.
ఆశ్చర్యకరం ఏమైంది ఏంటంటే ఈ మొత్తం భారతదేశంలో ఒక పౌరుని గుర్తింపు ఆధార్ కార్డుతో లభిస్తుందని చెప్పి భావిస్తుంది. అది ఏ పౌరుడైనా కానీ భారత పౌరుడి యొక్క గుర్తింపు ఆధార్ కార్డుతో లభిస్తుందని చెప్పి భావిస్తుంది. కానీ బీహార్ రాష్ట్రంలో మాత్రం ఏదైతుందో ఓటర్ లిస్ట్ లో పేరు కొనసాగబడాలి అని అంటే వాళ్ళు పదకొండు మార్గదర్శకాలు ఇచ్చింది, అంటే లెవెన్ ఐడెంటిఫికేషన్స్ ఇచ్చింది. ఉదాహరణకు డ్రైవింగ్ లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్, అట్లాగే బర్త్ సర్టిఫికేట్, ఈ రకంగా ఏదైతున్నదో ఒక పదకొండు వాళ్ళకి ఐడెంటిఫికేషన్ ఇచ్చిండు. ఇక్కడ పదకొండు గుర్తింపులో ఆధార్ లేదు. మీరు ఎప్పుడైతే పదకొండు రకాల ఐడెంటిఫికేషన్ ఓటర్ గుర్తించ గుర్తింపు చేయబడటానికి మీరు అవకాశం కల్పిస్తున్నారో అందులో ఏదైతున్నదో ఆధార్ కార్డు చేతబడాలని చెప్పంటే ఆధార్ కార్డు చేతబడాలంటే పదకొండు ఇచ్చినప్పుడు ఆధార్ ఇస్తే ఏమైతుంది? పదకొండు ప్లస్ ఒకటి పన్నెండు అవుతుంది. ఆధార్ ఇవ్వకపోవడంతో ఏదైతుందో మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఒక యూనిఫామ్ ఐడెంటిఫికేషన్ ఆధార్ కార్డు. ఇప్పుడు ఓటర్ లిస్టుతో ఆధార్ కార్డు లింక్ చేయబడ్డట్టయితే మనకి కావాల్సింది ఏంటంటే ఈ దొంగ ఓటు అంటే ఒక ఓటర్ రెండు ప్రాంతాల్లో నమోదు చేయబడి ఉన్నట్టయితే అది గుర్తించబడాలి. మన ఓటర్ లిస్టులో రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వారు ఎంతో శ్రమ తీసుకొని ఒక ఓటర్ లేనటువంటి దాన్ని ఏ విధంగా చేతపడడం జరిగింది, ఒకవేళ ఏ విధంగా ఒక ఓటు బ్రతికుండి కూడా ఏదైతుందో ఏ విధంగా తొలగింపజేయబడ్డది కూడా గుర్తింపి ఎలక్షన్ కమిషన్ కు ఉదాహరణకు అందింపజేసి.